నమస్తే, welcome to Rajees Mahilasena. ముంబైకి చెందిన నటి డాక్టర్ జత్వాని నిన్న విజయవాడలో ఇచ్చిన కంప్లైంట్తో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ ఉలిక్కిపడింది మరియు భారతదేశ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది ఈ కేసు. ఈ కేసు యొక్క పూర్వపరాల్లోకి వెళ్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికార దుర్వినియోగానికి పాల్పడి ఆయన హయాంలో ముంబైకి చెందినటువంటి నటి జత్వా జత్వాని మీద ఒక కేసు పెట్టడం, అందులో ప్రముఖమైన ముగ్గురు ఐదుగురు ఐపీఎస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అవ్వడం ఈ కేసు యొక్క ప్రధాన అంశం. ఆమె మీద ఒక తప్పుడు కేసు పెట్టి ఆమెని, ఆమె వృద్ధులైన తల్లిదండ్రుల్ని చాలా హింసకి గురిచేశారు, చాలా హెరాస్మెంట్ గురిచేశారు, ఆమె మీద అక్రమమైన కేసు నమోదు చేశారు. ఈ కేసు పూర్వపరాల్లోకి వెళ్ళినట్లయితే మనం కుక్కల విద్యాసాగర్ అనేటటువంటి వైసీపీకి చెందినటువంటి ఒక నాయకుడు, అతని యొక్క స్థలానికి సంబంధించి డాక్టర్ జత్వాని ఫోర్జరీ చేసినట్లుగా ఒక ఫాల్స్ కేసు ఆయన ఇవ్వడంతో ఆమెను అరెస్ట్ చేసి ముంబై నుంచి హుటాహుటిన విశాల్ గున్ని మరియు హనుమంతరావు గారు, అంతేకాకుండా కొద్దిమంది ఐపీఎస్ ఆఫీసర్లు హుటాహుటిన ముంబై వెళ్ళి ఆమెకి ఎటువంటి కేసు కూడా ముందు నమోదు చేయకుండా, ఛార్జ్షీట్లు ఏం ఫైల్ చేయకుండా ఆమెని కారులో తీసుకొచ్చి అక్కడి నుంచి నలభై రోజుల పాటు విజయవాడలోను మరియు ఒక పోలీసు క్యాంప్స్ ఆఫీసులోను ఉంచి ఆమె నిర్బంధించి ఆమె మీద లైంగికంగాను అమానుషంగాను దాడి చేశారని చెప్పేసి ఫాల్స్ కేసులో ఆమెకి ఆర్థికంగా కూడా ఎటువంటి లావాదేవీలు చేయడానికి అవకాశం లేకు లేకుండాను వారి యొక్క స్నేహితులకు కానీ బంధువులకు కానీ విషయాన్ని కూడా తెలియచేయడానికి, కమ్యూనికేట్ చేయడానికి కూడా అవకాశం ఇవ్వకుండాను, మళ్ళీ లాయర్ ద్వారా కూడా వాళ్ళు ఎటువంటి న్యాయపరమైన సహాయాన్ని పొందడానికి వీలు లేకుండా కూడా నిర్బంధించి ఆమెను చాలా హెరాస్ చేయడం జరిగిందని చెప్పేసి ఆమె పేర్కోవడం, మీడియా ముందుకొచ్చి పేర్కోవడం జరుగుతుంది. అయితే ఈ కేసు యొక్క పూర్వపరాల్లోకి వెళ్తే ఎవరి డాక్టర్ జత్వాని, ఆమెకి ఆంధ్రప్రదేశ్కి అసలు సంబంధం ఏమిటి? ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే ఫోర్జరీ జరిగిందని చెప్పేసి ఒక స్థలం లేదా ఇల్లు ఒక ప్రాపర్టీ చెప్తున్నారో అసలు ఆ ఊరి పేరు కూడా ఆమెకు తెలియదని ఆవిడ పేర్కొంటా ఉన్నారు. అయితే ఏ కారణంగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐపీఎస్ అధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అని దీని యొక్క పూర్వపరాల్లోకి మనం వెళ్ళినట్లయితే మనం అసలు అమానుషంగా ఎంత మరి మహిళల పరిస్థితి, దిశా చట్టాలు అవి తీసుకొచ్చి నేను ఆడబిడ్డలకి అక్కచెల్లెమ్మలకి అండదండ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి ఆడబిడ్డల మీద ఇటువంటి అక్రమాలు దౌర్జన్యాలు ఎన్ని జరిగినాయా అని చెప్పేసి మనం అసలు ఆ సభ్య సమాజంలో ఉన్నామా, నాగరిక ప్రపంచంలో ఉన్నామా అని చెప్పేసి విస్తుపోయి ఒకసారి మనం ఎటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి మనం బయటకు వచ్చామని చెప్పేసి ఆలోచించుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాము. మరి ఈ ముంబైకి చెందినటువంటి డాక్టర్ జత్వాని మన జిందాల్, సజ్జన్ జిందాల్ గారితో మరి ఆయనకి వారిద్దరి మధ్య జరిగిన కొన్ని రిలేషన్స్ లేదా వ్యవహారాల్లో ఆయన కూడా లైంగికంగా ఆమెని వేధించినట్లుగాను, అబ్యూస్ చేసినట్లుగాను, ఆమెను అన్యాయం చేసినట్లుగాను ఆమె ముంబైలో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆయన ఎప్పుడైతే ఈ ఈ జిందాల్, సజ్జన్ జిందాల్ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆర్థికంగా బిజినెస్ వ్యాపారాలు మెలకువలు రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి నేర్పించడం, అంతేకాకుండా కడపలో ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఫ్యాక్టరీస్ అవి మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముందుకు రావడం, అంటే వారిద్దరికీ ఉన్న ఒక స్నేహం అవనివ్వండి, సాన్నిహిత్య బంధుత్వం అవనివ్వండి, దాన్ని పురస్కరించుకుని ఈ జిందాల్ గారి మీద మన ఈమె పెట్టిన కేసుని ఉపసంహరించుకోవడం నిమిత్తం ఆమెను ఒక బ్లాక్మెయిల్గా దీన్ని ఇక్కడ ఒక ఫాల్స్ కేసుని వైసీపీ నాయకులతో పెట్టించి అసలు ఎటువంటి అవకాశం, ఒక విచారణ ఏమీ లేకుండానే ఆమెని, ఆమె కుటుంబాన్ని ఆ యొక్క జిందాల్ గారి మీద ఉన్న కేసుని వెనక్కి విత్డ్రా చేసుకోవడం కోసం ఈమె అనేక హింసలకి గురిచేసి, అనేక హెరాస్మెంట్లు పెట్టి, అక్రమ అన్యాయమైన కేసులు బనాయించి నలభై రోజుల పాటు నిర్బంధించి ఎట్టకేలకు ఆమె మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎటువంటి సహాయం కూడా పొందలేమని చెప్పేసి మీడియాకి వెళ్ళినా కూడా, ప్రజల దృష్టికి తీసుకెళ్ళినా కూడా మరి ప్రాణానికి కూడా హాని ఉంది, ఎటువంటి బెదిరింపులు కూడా ఫేస్ చేశాం కాబట్టి ఆమె గత్యంతరం లేని పరిస్థితుల్లో జిందాల్ గారి మీద కేసుని ఉపసంహరించుకోవడం జరిగిందని, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి శాంతియుత, ముఖ్యంగా న్యాయాన్ని ఆడబిడ్డలకి అందించగలిగేటటువంటి ప్రభుత్వం పరిస్థితులు ఈ NDA కూటమిలోనూ ఉందని చెప్పి భావించి ధైర్యంగా ఆమె మరి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ముఖ్యమంత్రి, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో NDA ప్రభుత్వంలో ఇక్కడ న్యాయం జరుగుతుందని భావించి ఆమె మళ్ళీ ఇప్పుడు ప్ర ప్రజల ముందుకి, ప్రభుత్వం ముందుకి వచ్చి ఈ కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. మరి ఇటువంటి అంశాలని మనం పరిశీలిస్తూ మనం చూస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా భారతదేశంలో ఆడబిడ్డలందరూ కూడా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం మరియు ప్రశ్నించాల్సిన అవసరం. ఇటువంటి పాలకుడిని మనం ఇంతకాలం మనం భరించి అంత అత్యధికమైన మెజారిటీ ఇచ్చి ఇటువంటి అన్యాయ అరాచకాల దమనకాండని చేసినటువంటి నాయకుడిని ఎన్నాళ్ళు ఎన్నుకున్నామని చెప్పేసి నివ్వెరపోవడం, విసిపోవడం వలసిన పరిస్థితిలో ఉన్నాం. ఈ దుర్మార్గాల్ని, దౌర్జన్యాల్ని అరికడుతూ మరి మరి తెలుగుదేశం నాయకుల మీద కూడా ఎలాంటి అక్రమ కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ కూడా కొంచెం నిర్వీర్యం అయిపోతున్న తరుణంలో, అందరూ సైలెంట్ అయిపోతున్న తరుణంలో మన ప్రియతమ సోదరులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముందుండి న్యాయం పట్ల, ఆడబిడ్డల రక్షణ కోసం, ప్రశాంతమైన ఆంధ్రప్రదేశ్ని అందించడం కోసం, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం ఆయన నడుము బిగించి ఎటువంటి ఆ స్వలాభాపేక్ష ఆశించకుండా, ఆయన నాకు ఇన్ని సీట్లు ఇంత అధికారం ఆశించకుండా తెలుగుదేశానికి మద్దతు ఇచ్చి కూటమితో కూడా ఖచ్చితంగా బీజేపీతో కూడా పొత్తును కుదుర్చుకుంటారని చెప్పేసి కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, ఆడబిడ్డల కోసం ఆయన ముందుకొచ్చి ఈరోజు ఇలా అన్యాయం జరిగిన మహిళలు నిర్భయంగా మళ్ళీ ముందుకొచ్చి కంప్లైంట్ చేసుకుని న్యాయాన్ని పొందడం కోసం పోరాడడానికి మన ముందుకు వచ్చే విధమైనటువంటి పరిస్థితిని, ఏర్పాట్లని ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చే చేసినటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి, పరిస్థితులు తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరియు ఆ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ఆడబిడ్డల తరపున ధన్యవాదాలు తెలియజేసుకోవడమే కాకుండా అటువంటి ఆడబిడ్డలకి న్యాయం సత్వరంగా జరిగేలాగా మరి చేయమని ఆమె వైపున మరి జనసేన వీర మహిళలుగా అయితేనేమి ఆంధ్రప్రదేశ్ మహిళా లోకం నుంచి మహిళల తరపున కూడా మా అందరికీ ఆమె మద్దతుని తెలియజేస్తూ ఉన్నాం. మేము ఆమె జరిగిన అన్యాయాన్ని ఖండిస్తున్నాం. ఆమెకు న్యాయం జరిగే వరకు మేమందరం కూడా ఆమెకు మద్దతునిచ్చి పోరాడతాం అవసరమైతే. అంతేకాకుండా ఈ ఏదైతే ప్రజలు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీ లాంటి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఆ విధంగా ఉంటే మరి ఐపీఎస్, ఐఏఎస్లు అంటే ఆల్ ఇండియా లెవెల్లోనే కాకుండా వరల్డ్ లెవెల్లోనే కూడా అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అంటే చదువుకుని ఉన్నతమైన విద్యను అభ్యసించి న్యాయాన్ని అందజేసి మహిళలకి రక్షణ అందించవలసిన నాయకులు మరి ఇటువంటి కార్యక్రమాలు దేనికి తలొగ్గి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు పాల్పడుతున్నారు? ఇవి ఆలోచించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. వారంతా కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. వారి యొక్క చదువుకున్న సరస్వతికి జవాబుదారీగా ఉండాలి. రక్షణ వారి కుటుంబ సభ్యులు ఆడబిడ్డలు ఎలా అయితేనో అటువంటి వాళ్ళే అవసరాలను ఆలోచించాలి తప్ప ఆ ప్రభుత్వానికి, ఆ ముఖ్యమంత్రి హోదాకి, పీఠానికి వాళ్ళు చేస్తున్న ఒత్తిడికి తలొగ్గి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఇటువంటి అక్రమాలను, దౌర్జన్యాలను వేలు పెట్టడం ఎంత మాత్రం కూడా సమర్థనీయం కాదు. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులు మారాలని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అన్యాయాలు, అక్రమాలు ఏ పార్టీలో ఉన్న ఏ నాయకులైనా సరే సరే మన చేసినప్పుడు ఏ రోజైనా దానికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడు కూడా న్యాయం, ధర్మమే గెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా మహిళలకు రక్షణ ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో సత్వర న్యాయం మహిళలకు జరగాలని కోరుకుంటూ thank you. Please subscribe Rajees Mahilasena my YouTube channel.